దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో వాస్తు మార్పులు చేస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఉన్నటువంటి ప్రహరీ గోడకు వాస్తు మార్పులకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ఆ పనులైతే ముమ్మరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా సడన్గా వాస్తు మార్పులు చేయడానికి కారణం ఏంటి అంటే, ఆయనకి వ్యతిరేకంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఉన్నాయి. ఓటమి భయం కనిపిస్తోంది. ఓటమి భయంతో వెన్నులో వణుకు స్టార్ట్ అయ్యి ఆయన కొంతమందిని సంప్రదించారట. కొంతమంది సన్నిహితులు జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన సూచన ఏంటంటే, కొంతమంది పండితుల్ని పిలిపించుకుని ఒకసారి మీరు మాట్లాడండి అని చెప్పారట. ఆగమేఘాల మీద పండితులు పిలిపించుకున్నారు, మాట్లాడారు. వాళ్ళు ఏం చెప్పారంటే, తాడేపల్లి ప్యాలెస్కు ఉన్నటువంటి ప్రహరీ గోడకి కొంత మార్పు చేయండి, పరిస్థితి మీకు సానుకూలంగా మారుతుంది, మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారని చెప్పి ఉచిత సలహా ఇచ్చారట. ఇక పండితులు అన్నదే తడువుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తు మార్పులకు శ్రీకారం చుట్టారు. ఆ ప్రహరీ గోడకు సంబంధించి ఒక మూలన పూర్తిగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. 2 రోజులుగా కట్టుదిట్టంగా ఆ ప్రయత్నాలు అయితే చాలా స్పష్టంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇక్కడ వైసీపీలోనే కాకుండా అన్ని రాజకీయ పక్షాల్లో తీవ్ర చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి. ఈ వాస్తు మార్పులకు సంబంధించిన చర్చ జోరుగా జరుగుతుంది. ఈ వాస్తు మార్పులు చేస్తే మళ్ళీ గెలిచే పరిస్థితి ఉందా? నిజంగా వాస్తు మార్పులు చేస్తే పోయేటువంటి అధికారం మళ్ళీ దక్కుతుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. నిజంగా వాస్తు మార్పులతోనో లేకపోతే హోమాలతోనో యాగాలతోనో మళ్ళీ అధికారం వస్తే కనుక ప్రజల మనసుల్ని మార్చే పరిస్థితి వీటి వల్ల ఉంటుందనేది కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా గతంలో చాలానే యాగాలు చేశారు, తర్వాత హోమాలు చేశారు, తర్వాత వాస్తు మార్పులు చాలానే చేశారు ఆయన. కానీ ఓడిపోయిన పరిస్థితి ఉంది. సో వాస్తు మార్పులు కావచ్చు, ఇంకే మార్పులు చేసినా ప్రజల మనసుల్ని మార్చలేరు. ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ప్రజలు ఎవరిని గెలిపించాలో వాళ్ళ క్లారిటీ ఉంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని మార్పులు వాస్తులు చేసినా సరే మారే పరిస్థితి లేదని చెప్పి చాలా స్పష్టంగా అర్థమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది వాస్తు మార్పు కాదు, తన ఆలోచనల్ని మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా బలంగా వాదన వినిపిస్తోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి వల్లే ప్రస్తుతం తల్లి చెల్లి కూడా దూరమైన పరిస్థితి కనిపిస్తుంది. విజయమ్మ గారు ప్రస్తుతం ఈ కీలకమైన ఎలక్షన్ సభలో అంటిముట్టనట్టుగా ఉన్నారు. షర్మిల గారు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తిగా అప్పులు కుప్పజేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో దాన్ని ప్రశ్నిస్తున్నారు. షర్మిల గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి బాసరగా నిలబడ్డారు. వైసీపీ పార్టీకి ఎంతో గొప్ప ప్రచారం చేశారు, పాదయాత్ర చేశారు. అలాంటి సొంత చెల్లినే పూర్తిగా ఇంటి నుంచి తరిమి కొట్టేసిన పరిస్థితి ఉంది, తల్లిని కూడా తరిమి కొట్టేసిన పరిస్థితి ఉంది.
తర్వాత సునీత ప్రచారం కూడా మనం చూస్తున్నాం. వైఎస్ షర్మిల, సునీత ఇద్దరు చెల్లెళ్ళు కూడా అన్నకి వ్యతిరేకంగా తీవ్రమైన పోరాటం చేస్తున్నారు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి వల్లే, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వల్లే. వైఎస్ సునీత స్పష్టంగా చెప్తున్నారు, రక్తం మరిగినటువంటి పార్టీ ఇది, రక్తం కళ్ళ చూసే పార్టీ ఇది, పూర్తిగా ఫ్యాక్షన్ రాజకీయాలతో కూడుకున్నటువంటి పార్టీ ఇది. తన తండ్రిని చంపేశారు, గొడ్డలతో నరికి అతి దారుణంగా చంపేశారు. అలాంటి వ్యక్తి నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డికి ఏ విధంగా మద్దతు తెలుపుతారు, ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? అతను చిన్న పిల్లోడా? ఇది ఎక్కడైనా అసలు ఎవరైనా నమ్మే పరిస్థితి ఉందా? మరి చిన్న పిల్లోడైతే ఇంట్లో ఉండాలి కానీ ఎంపీ టికెట్ ఇస్తారా అని చెప్పి కొంత వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. నిందితులకి పూర్తిగా సపోర్ట్ చేస్తూ వాళ్ళకి బాసటగా నిలబడుతున్నారు, మళ్ళీ అతనికి టికెట్ ఇచ్చారు, ఇదేనా మీ చెల్లెళ్ళకి ఇచ్చేటటువంటి మద్దతు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అంటే పర్సనల్గా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారశైలిని, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలని పూర్తిగా ఎండగడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ముఖ్యంగా మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తన ఆలోచనల్ని పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది తప్ప ఇలా వాస్తు మార్పులతో ఒరిగేదేమీ లేదని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఈ విధంగా వాస్తు మార్పులు చేయడానికి రీజన్ ఏంటంటే తన సొంత సర్వే సంస్థ ఉన్నటువంటి ఐప్యాక్ కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకమైనటువంటి తీర్పే ఇచ్చింది, వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వెల్లడించింది. ఒక ఐప్యాకే కాదండి, తర్వాత ఈ గత 2-3 నెలల కాలంలో వచ్చినటువంటి చాలా సర్వే సంస్థల రిపోర్ట్స్ కూడా అధికార వైసీపీకి ప్రతికూలంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. సో అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి తన సొంత ఐప్యాక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఒక భయం స్టార్ట్ అయింది. సో ప్రజలు ఇంత వ్యతిరేకతతో ఉన్నారా, మనం ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ ఎందుకు ఇంత వ్యతిరేకత కనబరుస్తున్నారు, మనం ఓటమి అంచున ఉన్నామా అని చెప్పి మదనపడిపోయి బాధపడిపోయి సన్నిహితుల దగ్గర ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆ సన్నిహితులు ఇచ్చిన సలహా ఏంటంటే, కొంతమంది పండితులతో మీరు మాట్లాడండి, వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు మీరు పాటించండి, మీరు ఓటమి అంచు నుంచి బయటపడతారు, మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది, మళ్ళీ మీకు రాజయోగం దక్కే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ప్రహరీ గోడకు సంబంధించి వాస్తు మార్పులు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో గత కొన్ని నెలల మనం బ్యాక్ వెళ్తే గనక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 మనం సాధించబోతున్నాము, కుప్పం స్థానం కూడా మనమే గెలవబోతున్నామని చాలా ధీమాగా కనిపించారు. ఆ తర్వాత ధీమా ఏమైంది, గడప గడపకు కార్యక్రమం చేపట్టినప్పుడు ఆ ఎమ్మెల్యేలకి ఎంత వ్యతిరేకత కనిపించిందో మన కళ్ళ ముందు కనిపిస్తోంది. ఎమ్మెల్యేలో వ్యతిరేకత కనిపిస్తుంది, మాజీ మంత్రుల్లో వ్యతిరేకత ఉంది, మంత్రుల్లో వ్యతిరేకత ఉంది. సో పార్టీ పూర్తిగా వ్యతిరేక భావంలో ప్రజలు ఉన్నారు, ఈ ప్రభుత్వం మనకి ఏమీ చేయలేదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇలాంటి ప్రతికూల పరిస్థితి రాష్ట్రంలో వైసీపీకి కనిపిస్తోంది. మొత్తానికి 175కు 175 స్థానాలు సాధిస్తాం అని చెప్పి ఎంత ధీమాతో ఎంత ధైర్యంతో చెప్పారో ఇప్పుడు అది చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. అసలు అధికారంలో కూడా మనం వస్తామా రాలేమా అన్న ఒక డౌట్లో ఆ పార్టీ పడిపోయినట్టుగా కనిపిస్తోంది. అభ్యర్థుల ప్రకటన విషయంలో కూడా మనకు తెలుసు, అందరినీ ఇప్పుడు ప్రజలు అంత సానుకూలతగా ఉన్నప్పుడు అందరినీ నిలబెట్టాలి. ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ టికెట్స్ ఇవ్వాలి. అక్కడే అర్థమైపోయింది ఆ పార్టీ అభ్యర్థుల పట్ల ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారని చెప్పి. చాలామందిని మార్చేశారు, కొంతమందిని ఈ నియోజకవర్గం నుంచి కాకుండా వేరే నియోజకవర్గానికి మార్చేశారు, కొంతమందిని పూర్తిగా జిల్లానే దాటించేశారు. సో ఇంత వ్యతిరేకత ఉన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ప్రస్తుతం అది చిలికి చిలికి గాలివాన్ అంటారు కదా, అట్లా ఆ వ్యతిరేకత అనేది మరీ తీవ్ర స్థాయిలో ఈ రోజుకి పెరిగిపోయినట్టుగా కనిపిస్తోంది. సో రిపోర్ట్స్ కూడా లేటెస్ట్గా వచ్చినవి చాలా స్పష్టంగా చెప్తున్నాయి, వైసీపీ పట్ల ప్రజలు పూర్తి వ్యతిరేకత ఉన్నారు, వైసీపీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ విషయం తెలిసేసరికి ఇట్లా ఈ వాస్తు మార్పులకి అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మన మీద వ్యతిరేకత తగ్గించుకోవాలి, ఏం చేసినా సరే మళ్ళీ మనం అధికారంలోకి రావాలి, ఈ భావనతో ఇలాంటి ఆలోచనతో ఈ వాస్తు మార్పులు చేస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. సో చూద్దాం, మే 13వ తారీఖు పోలింగ్ జరగబోతోంది. అప్పటికేమన్నా పరిస్థితులు మార్పు చెందుతాయా లేకపోతే ఇదే కంటిన్యూ అవుతున్నది కూడా కాలమే సమాధానం చెప్తుంది.